Hi viewers, ఈరోజు తెలంగాణలో హైదరాబాద్లో ఈ ఇనార్బిట్ మాలు, ఐటీసీ కోహినూర్ ఆ చుట్టుపక్కల చాలా ఫుడ్ స్టాల్స్ ఉంటాయి. అందులో దాసరి సాయి కుమారి, ఆమెని Kumari Aunty అంటూ ఈ యూట్యూబ్ చేసేవాళ్ళు, ఇన్స్టా రీల్స్ చేసేవాళ్ళు ఎలా హైలైట్ చేశారు ఏంటి, మీమ్స్ చేసి రకరకాలు చేసి ఫేమస్ చేశారు. తీరా ఇప్పుడు ఆమె పరిస్థితి ఏ రకంగా వచ్చింది? షాప్ క్లోజ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దీన్ని పొలిటికల్ రంగు పులిమారు. దాంతో రేవంత్ రెడ్డి అలర్ట్ అయ్యాడు. ఎట్టి పరిస్థితుల్లో పొలిటికల్గా దీన్ని చేయొద్దని అనుకొని ఇమీడియట్గా ఆమెను యాస్టిస్ చోట పెట్టుకోమనండి, బట్ అక్కడ ట్రాఫిక్ అది లేకుండా చూడండి అని చెప్పేసి అన్నారు. కూల్. ఇక ఇప్పుడు వేరే ఒక పర్సన్ పేరు హైలైట్ అయింది. ఆమె అనురాధ Kumari Aunty, ఈమె Anuradha Aunty అని ఇంకా ఆమె, వీళ్ళది కూడా సేమ్ అక్కడేనట, కొంచెం అటు ఇటుగా ఉంటాయి. ఈ Anuradha Aunty కూడా పర్ డే మూడు వందల మందికి దాదాపు ఇక్కడ అన్నం పెట్టడానికి సంబంధించేసి బిజినెస్ జరుగుతుంది. వెజ్ వచ్చేసి ఎనభై రూపాయలు, నాన్ వెజ్ వచ్చేటప్పటికి నూట ఇరవై, నూట యాభై, రెండు వందలు ఇలా ఉంటాయి. అందులో chicken, mutton, liver, different different format. ఇక్కడ కూడా హైజీన్గా ఉంటుంది. అండ్ అనురాధ అంటే కూడా చాలా బాగా చేస్తారట. నేను ఆమెకు ప్రమోషన్ ఇవ్వట్లే, ప్రమోషన్ అనుకుంటే హ్యాపీగా మీరు వెళ్ళి తినండి. ఎందుకంటే పాపం వాళ్ళు ఆ చిన్నపాటి దాన్ని వ్యాపారం కూడా అనాలి అనకూడదు, అనాలో అనకూడదు, నాకు అర్థం కావట్లే. ఒక వ్యాపారం అనుకుందాం, ఓకేనా? ఆ చిన్నపాటి వ్యాపారంతోనే లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు. అది కూడా మధ్యాహ్నం పూట అన్నట్టు. ఓకే, పర్ డే దాదాపు మూడు వందల మందికి అమ్మకాలు జరిపిన ఆన్ యావరేజ్ ప్లేట్ వంద రూపాయలు వేసుకున్న ముప్పై వేల రూపాయలు బిజినెస్ జరుగుతున్నట్టు. అందులో ఇరవై వేల రూపాయలు వచ్చేటప్పటికి దానికి సంబంధించిన ఖర్చులు అవన్నీ పోను, పదివేల రూపాయలు మిగిలిన పర్ డే సంవత్సరం నెలకు వచ్చేసి మూడు లక్షలు అన్నట్టు ఆదాయం. ఇది జనరల్గా చెప్తున్న లెక్క. మరి అలాంటప్పుడు మరి కుమారి అంటే ఎన్ని లక్షల ఆదాయం ఉండాలి? మరి మన జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో వచ్చేసి చాలామంది సంక్షేమ పథకాలు అందట్లే. ఎందుకు అందట్లేదు ఏంటి? మరి ఈమెకు వచ్చేసి అక్కడ ఇల్లు ఏదో ఉందని ఎలా ఉంది, అలా ఎందుకు ఉంది ఏంటి, నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను వివరంగా. ఇప్పుడు నేను ఇందులో చెప్పదలుచుకుంది, కుమారి అంటే ఫుల్ రష్గా కనుక మీకు ఉంటే అనురాధ అంటే అని చెప్పేసి అక్కడే ఉంటారట, నియర్ బై అటు ఇటే చక్కగా ఆమె దగ్గర తినేసండి. అంతే తప్ప కుమారి ఆంటీ దగ్గర తినాలి, హాస్టల్లోనే ఉండాలి అంటూ ఆ రష్లోనే ఆ ట్రాఫిక్ జామ్లోనే ఉండి ఇబ్బంది పడకండి. సమయానికి అన్నం తినాలి, తినేది కొంచెం మంచిగా ఉంటే చాలు. కుమారి ఆంటీ దగ్గర ఎలాగైతే మంచిగా ఉండిద్దో అనురాధ ఆంటీ దగ్గర చక్కగా అలాగే ఉండిద్దట. హ్యాపీగా అక్కడికి వెళ్ళి కూడా తినండి. అండ్ అక్కడ కూడా బాగానే తింటూ ఉంటారు జనాలు, అక్కడ కూడా రుచిగానే ఉండిద్దట. అయితే వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్, బాబు కుమారి ఆంటీని ఫేమస్ చేస్తున్నామని చెప్పి లేనిపోని పిచ్చి పబ్లిసిటీ ఇచ్చి రెండు లివర్లకు వచ్చి వెయ్యి రూపాయలు అమౌంట్ వేసిందని చెప్పేసి మీమ్స్ చేస్తూ ట్రోలింగ్ చేస్తూ ఈ అనురాధ అంటే ఇబ్బంది పెట్టకండి. అలా కనుక చేసేటట్టయితే పాపం ఆమె ఈ పోలీసుల వల్ల ఆమె కూడా ఒకరోజు ఇబ్బంది పడాల్సిన అవసరం రాకుండా ముందుగానే తీర్థయాత్రకి ఎడక వెళ్ళిద్ది అనమాట. సో మీకు అర్థమైన విషయం ఇప్పటికన్నా సరే గుర్తుంచుకోండి. యూట్యూబర్స్, వ్లాగర్స్ ఇలా ఎవరైతే ఉంటారో, ఏం నేను మనం తప్పు పడతల్లా, కానీ మీరు చేసేదానివల్ల అవతల వారికి ఇబ్బంది లేకుండా చూసుకోండి. మీ వల్ల వాళ్ళకి మంచి జరిగేలా చూసుకోండి. వాళ్ళు ఫేమస్ అవుతారు కానీ ఇబ్బందుల పాలు కాకుండా చూసుకోండి. ఓకేనా? వాళ్ళ వ్యాపారానికి మీరు చేసే వీడియోల వల్ల ఇబ్బంది రావద్దు, వాళ్ళు బాగుపడాలా, బాగుండాలా, ఇది మాత్రం మైండ్లో పెట్టుకోండి. సో Kumari Aunty తర్వాత ఖచ్చితంగా ఆ ఏరియాలో ఫేమస్ అంటే అనురాధ ఆంటీనట. బిజినెస్ ఏమంటారు, ఫుడ్ కూడా చాలా బాగుంటుందట. హ్యాపీగా ఆడ కూడా వెళ్ళి టేస్ట్ చేయండి. మెయిన్ పర్పస్ రష్గా ఉన్నటువంటి దగ్గరే అలాగే ఉండి తినటం కాకుండా హ్యాపీగా వేరే చోట కూడా వెళ్ళి తినండి. అలా తినాల్సి వస్తే అక్కడే నియర్ బై అనురాధ ఆంటీ చక్కగా తినేసండి. బట్ కుమార్ ఆంటీని ఇబ్బంది పెట్టినట్టు, ఏమి బిజినెస్ వచ్చేసి రోడ్డు మీదకి వచ్చేటట్టు చేసినట్టు అక్కడ మాత్రం చేయకండి.